Welcome to TV4 Telugu news. Sangareddy జిల్లా మొగుడంపల్లి మండల కేంద్రంలో రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి సకాలంలో రైతులకు రైతు భరోసా నిధులు అందించినందుకు జూన్ 24వ తేదీన మండల సీనియర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మహమ్మద్ మక్సూద్ ఆధ్వర్యంలో స్థానిక రైతులు, మండలంలోని వివిధ గ్రామాల రైతులు పాల్గొని రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం చేసి కృతజ్ఞతలు తెలిపారు. ఈ రైతు భరోసా సంబరాల్లో భాగంగా మండల కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు మహమ్మద్ మక్సూద్, మాజీ ఎంపీపీ ప్రియాంక గుండ్రెడ్డి, మాజీ DCC chairman Mallikarjun Reddy, B Prem Kumar Kulkarni, Vittal Goud, మాజీ సర్పంచ్లు C Bakkaiah, Narayana, Gopal Naik, Hyder Patel, K Krishnaiah, Mohammed Khan, Latif Qureshi, B Raju, P Prem Kumar, B Vishnu, S Srinivas, మాజీ సర్పంచ్లు, మాజీ ఎంపీటీసీలు, మాజీ వార్డు మెంబర్లు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, స్థానిక రైతులు, వివిధ గ్రామాల రైతులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రైతు భరోసా నిధులు రైతులందరికీ వారి వారి అకౌంట్లో జమ చేసిన సందర్భంగా రాష్ట్ర ముఖ్యమంత్రికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలిపారు.
సోనియా గాంధీ గారి నాయకత్వం. మల్కాపురం రండి ముందు. మల్కాపూర్ విలేజర్స్ రండి, అందరు కలిసి రండి. మరి ఒక్కొక్క ఊరోళ్ళకి పిలిపిస్తాం, అట్లే పక్కకి జరగండి. ఓ పర్తాపురాల బాతుకల్లమ్మ, మల్కాపూర్.
कभी भी एक बार डाल देता खत्म।
ఖాన్ జమాల్పూర్ రండి.
ఫోటో తీయ.
तुम्हें चढ़ो उधर आगे।
ఫోటో జర మంచిది అన్న.
పుట్టునాయక్ తాండా ఇక్కడ రండి.
आओ जी, गौड़ साहब।
రైతు భరోసా వేసినందుకు సంబరాలు చేసుకోండి, గాంధీ భవన్ నుంచి ఆదేశాలు వచ్చినాయి. దాని మేరకు మేము ఈరోజు మండలంలో సంబరాలు చేసుకోవడానికి మరి బాజా భజంత్రి మరి ప్రతి గల్లీలో తిరిగి అందరికీ తెలియజేయాలని చెప్పి ఉద్దేశంతోనే ఈరోజు ప్రోగ్రాం పెట్టడం జరిగింది. కాబట్టి ఈరోజు మళ్ళీ ఒక ప్రోగ్రాం ఉన్నది. రైతులకు మరి ప్రతి మండలంలో 10 మంది మరి కాన్స్టిట్యున్సీ నిండా 250 మందికి మరి ఈరోజు సెక్రటరియట్ తోలియడం జరుగుతున్నది. మరి ఆ సెక్రటరీల 3:30 నుంచి మరి 6 గంటల వరకు ప్రసంగం ఉన్నది. మరి వ్యవసాయ శాఖ మంత్రి భట్టి విక్రమార్క గారు, మరి ఫైనాన్స్ మినిస్టర్, మరి సీఎం గారిది ప్రసంగాలు మరి వినడానికి మరి ప్రతి ఒక్కరూ రైతు వేదికపై వీడియో కాన్ఫరెన్స్ ఉన్నది, ఆడ పోయి వినాలని చెప్పి అది ఒకటి ఆదేశం ఉన్నది. మేము ఈరోజు మొగుడంపల్లి మండలంలో వెరైటీగా ఏం చేయాలంటే మాకు రైతులకు ఇన్ని రోజుల నుంచి ఇంతకుముందు 4 ఎకరాలు ఉన్న వాళ్ళకే రైతు భరోసా అందింది. కాబట్టి ఈరోజు సంపూర్ణంగా మరి ఎన్ని ఎకరాలు ఉంటే అన్ని ఎకరాలు పట్టేదారు అసలైన ఎవరైనా ఉంటే సాగు భూమికి మరి వాళ్ళ పైసలు ఈరోజు జమ చేసి మరి 3:30కు ప్రోగ్రాం ఏర్పాటు చేయడం జరుగుతున్నది. ఎక్కడంటే మరి సెక్రటరియట్లా. కాబట్టి ఈరోజు మొగుడంపల్లి ప్రోగ్రాంలో ఒక వెరైటీగా మేము సీఎం గారిని, మరి ఫైనాన్స్ మినిస్టర్ గారిని, అగ్రికల్చర్ మినిస్టర్ గారిని మరి మేము పాలాభిషేకం చేస్తామని చెప్పి మా మండలంలో డిసైడ్ చేసుకున్నాం. వేరే మండలాల్లో వాళ్ళు ఊరేగింపుతోని డప్పు చాటలతోని మరి గల్లీ గల్లీ తిరిగి వాళ్ళు కూడా అడ్వర్టైజ్మెంట్ చేయమని, ఎలక్షన్స్ దగ్గర ఉన్నాయి కాబట్టి ఆ అడ్వర్టైజ్మెంట్ గురించి మరి గవర్నమెంట్ ఆదేశాలు పార్టీ జిమ్మెదారు మనుషులకు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈరోజు మొగుడంపల్లి మండలంలో ప్రతి ఊరికి వెళ్ళి వచ్చిన వాళ్ళకి అందరికీ నా యొక్క ధన్యవాదాలు. మరి రేపు రాబోయే రోజుల నేను అనుకుంటా ఇంచుమించు ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎలక్షన్స్ కావు. మరి ఈరోజు నిన్న హైకోర్టు ఆదేశాల మేరకు ఎలక్షన్ కమిషనర్ గారికి ఆదేశాలు హైకోర్టు ఏమని ఇచ్చిందంటే, మరి మీరు సర్పంచ్ ఎలక్షన్ ముందు జరపండి, మరి సెంట్రల్ ఫండ్ ఆగుతున్నది, మరి డెవలప్మెంట్స్ ఆగుతాయి కాబట్టి మీరు ముందు సర్పంచ్ ఎలక్షన్ జరపాలని చెప్పి హైకోర్టు ఆదేశాలు ఇస్తే, మరి నెల రోజు టైం ఇస్తే నెల రోజు కాదు, మాకు ఈసీ ఎలక్షన్ 2 నెలల టైం కావాలని చెప్తే ఖచ్చితంగా నేను అనుకుంటా రాబోయే రోజులు 15 ఆగస్టు జెండా ఏర్పాటు చేయడానికి మరి కొత్త సర్పంచ్ అవుతారని మేము అనుకుంటున్నాం. గవర్నమెంట్ పాలసీ సరే ఏమన్నా ఉంటుంది అది వేరే విషయం, కానీ మాకు ఆదేశాల మేరకు ఈరోజు మేము సీఎం గారిని మరి రైతు భరోసా ద్వారా మనకు ఖాతాల రుణం జమ చేసినందుకు కృతజ్ఞత కృతజ్ఞతల సభ జరుపుకుంటున్నాం మొగుడంపల్లి మండలంలో. అదేవిధంగా ఈరోజు ఎవరైనా రైతులు మాట్లాడుతుంటే మరి ఇష్టపూర్వంగా మరి మాట్లాడాలి. మరి ఈ గవర్నమెంట్ ప్రజాపాలన గవర్నమెంట్, మరి అందరికీ కొంత రుణమాఫీ, మా మండలంలో ఎక్కువ ఎస్టీస్ ఉన్నారు, 2 లక్షల కింద పైన ఉన్న వాళ్ళకు రుణమాఫీ కూడా కాలేదు. మరి ఇండ్లు కానివ్వండి, పెన్షన్స్, ఇప్పుడు ఎవరైనా డయాలసిస్ పేషెంట్స్ ఉంటే వాళ్ళకు కూడా అప్లికేషన్ ఇస్తే ఎంబడే మరి రైతు వాళ్ళకు పెన్షన్స్ శాంక్షన్ చేస్తామని మరి గవర్నమెంట్ ఆదేశాలు ఇచ్చింది చాలా ఆఫీసర్స్కు. మరి అదేవిధంగా ఏదైనా అవసరం ఉంటే మరి ప్రజాపాలన ఏ విధంగా నడుస్తున్నది, ఎట్లా నడుస్తున్నది అందరు రైతులకు కూడా తెలుసు. ఈ రోజు కష్టకాలంలో ఉంటే కూడా మరి అందరికీ తట్టుకొని నడిచే గవర్నమెంట్ ఈరోజు కాంగ్రెస్ గవర్నమెంట్. భారతదేశంలో లేనటువంటి పథకాలు ఏర్పాటు చేసినాం. సన్న బియ్యం కానివ్వండి, మరి అదేవిధంగా ఫ్రీ బస్ ప్రయాణం కానివ్వండి, మరి అదేవిధంగా మరి 500 రూపాయల గ్యాస్ డబ్బా కానివ్వండి, మరి అదేవిధంగా చాలా స్కీమ్స్ మరి ఏర్పాటు చేసినాం. కొంత మిగిలినాయి ఈ పైసలు, మరి ఫైనాన్షియల్ పొజిషన్ మంచిగా లేక మరి అన్నీ చేయలేకపోతున్నాం. 5 సంవత్సరాలు మాకు సమయం ఉన్నది, మేము కూడా గట్టిగా చెప్పాలి. అందరు లీడర్లు ఉన్నారు ఇక్కడ, కార్యకర్తలు కాక అందరు ప్రతి ఊరికెళ్ళి వచ్చిన వాళ్ళు అందరు లీడర్స్ ఉన్నారు. కాబట్టి మీకు అందరికీ విజ్ఞప్తి ఒకటే, రాబోయే రోజుల మేము గట్టిగా మా గవర్నమెంట్ 10 సంవత్సరాలు ఉన్న గవర్నమెంట్ ఏం చేసింది, మరి ఈ రోజు మా గవర్నమెంట్ ఏం చేస్తున్నదని చెప్పి మేము అందరికీ సమాధానం చెప్పాల్సిన అవసరం వచ్చింది ఈరోజు. మరి అందరం కంకణం కట్టుకొని మరి రేపు రాబోయే ఎలక్షన్లో మరి అందరు సర్పంచ్లు గెలవాలని చెప్పి మేము అందరికీ విజ్ఞప్తి చేస్తూ మరి ఈరోజు ఏర్పాటు చేసిన మండలంలో ప్రోగ్రాంకు మరి రైతులు ఎవరైనా మాట్లాడాలని కోరుకుంటున్నాం. మరి మా ఫస్ట్ మా మల్లన్న పెద్ద రైతు ఉన్నాడు ఆయన మా మండలంలో, మరి ఆయన చాలా అవగాహన ఉన్నది కాబట్టి ఆయన రైతుల గురించి మరి పంటల గురించి మాట్లాడక మరి రైతుల గురించి పైసలు జమ చేసినందుకు ఆయన ఒక పొలిటీషియన్ ఉన్నారు. మరి గవర్నమెంట్ ఏ విధంగా నడుపుతున్నది కాబట్టి ఆయన చెప్పాలని కోరుకుంటూ మరి మల్లన్న పటేల్ మాట్లాడాలని కోరుకుంటున్నాను.